నా పేరు రామకృష్ణారెడ్డి టాటా ఏ లైఫ్ ఇన్స్ట్రస్ మేనేజ్మెంట్ రెడ్డి రీసెంట్గా జనవరిలో సాయి కుమార్ గౌడ్ అనే వ్యక్తి మన దగ్గర టమ్ పాలసీ తీసుకోవడం జరిగిందండి వన్ ఫ్లోర్కి సో తను అన్ఫార్చునేట్లీ అనుకోకుండా వన్ అండ్ హాఫ్ మంత్లోనే యాక్సిడెంట్ ద్వారా రిస్క్ జరిగింది దానికి సో మనం వన్ అండ్ హాఫ్ మంత్లో రిస్క్ జరిగినవిడము వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మమ్మల్ని అప్రోచ్ క్లైమ్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత వితిన్ ద వన్ మంత్ లోపల వన్ క్రోర్ కవరేజ్తో పాటు తను తీసుకున్న అడిషనల్ రైడర్ నైంటీ ల్యాక్స్ బెనిఫిట్ అంటే టోటల్ ఓవరాల్గా వన్ క్రోర్ నైంటీ ల్యాక్స్ అనేది మన నామినీ అయిన తన వైఫ్కి ఈరోజు మనం చెక్ ఇవ్వడం జరిగిందండి సో అంటే నేను దీని ఈ సందర్భంలో అందరికీ చెప్పేది ఒకటి ఏంటంటే ఇంపార్టెన్స్ ఆఫ్ టర్మ్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఇన్సూరెన్స్ అనే కానీ అందరికీ ఒక సేవింగ్ అనే ఫీలింగ్లో లేకపోతే ట్యాక్స్ సేవింగ్ పర్పస్లో మాత్రమే చూస్తున్నారు బట్ ఏంటంటే తను ఇప్పుడు కుమార్ గౌడ్ అనే పర్సన్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ జస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది అండ్ అనుకోకుండా జరిగిన ప్రమాదం వల్ల నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యూచర్ అంటే ఆయనకి ఇద్దరు పిల్లలు చిన్న పిల్లలు ప్రిండ్స్ అండి వాళ్ళ ఫ్యూచర్ బెనిఫిట్స్ ఇలా నీది అనేది అది ఎలా ఫుల్ఫిల్ అవ్వాలి సో తను ఇప్పుడు టంపల్స్ ద్వారా వన్లో నైన్ ల్యాక్స్ ధర దానికి వాళ్ళ పిల్లల ఫ్యూచర్కు యూజ్ అవుతుంది సో ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనే కానీ టర్మ్ ఇన్సూరెన్స్ అంటే చాలామంది తెలియదు అండి ఇది టర్మ్ ఇన్సూరెన్స్ అవేర్నెస్ కోసం నేను చెప్పాలనుకుంటున్నాను అండి ఇన్సూరెన్స్ అంటే టర్మ్ ఇన్సూరెన్స్ అండి టర్మ్ ఇన్సూరెన్స్ మీద స్టార్ట్ అండి ఈ కార్యక్రమంలో సహకరించిన వాళ్ళందరికీ మా ఆఫీసు ఉన్న సిబ్బంది అందరికీ కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నామండి వాళ్ళ ఫ్యామిలీకి మేము ఈ సందర్భంగా ఫ్యూచర్లో ఎనీ సపోర్ట్ కావాలన్నా కూడా మేము అందేయడానికి రెడీగా ఉన్నామండి సో అండి సంథింగ్ ఇన్ ఫ్యూచర్ ఎడ్యుకేషన్ అంటే వీళ్ళు ఎడ్యుకేషన్ కోసం అని మేము అనుకున్నాము లైక్ దేనికైనా యూజ్ అవుతుంది అనేసి కానీ నో సంథింగ్ విల్ యాపెన్ లైక్ అని ఎక్స్పెక్ట్ చేయలేదు దీనికోసం వస్తుంది నెవర్ ఎక్స్పెక్టెడ్ వీల్ నో అల్సర్ నమ్మలేకుండా ఉంది దీనికోసం ఎందుకు వస్తుంది అనేసి లైక్ అయినా లేకున్నా లైక్ మాకు ఒకటి పెట్టి లైక్ ఐ అండ్ డే ఫోర్ యూ అనేసి ఇన్ దిస్ రే